అమలాపురం తాలూకా అగ్నికుల క్షత్రియ ఆత్మీయ కలయిక మరియు కార్తీక వన సమారాధన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Puducherry ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావుకి అమలాపురం అగ్నికుల క్షత్రియ తాలూకా సంఘం సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. అమలాపురం తాలూకా అగ్నికుల క్షత్రియ సంఘం సభ్యులు వారికి సంఘం బిల్డింగ్ కొరకు అనేక ప్రభుత్వాలకు చెప్పిన ప్రభుత్వాలు మారుతున్నా తమకు కట్టిస్తామంటున్న సంఘం బిల్డింగు ఎవరూ పట్టించుకోవటం లేదని, తమకు ఇచ్చిన హామీ గాలికి వదిలేస్తున్నారని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు గారికి సభాముఖంగా వివరించగా, అగ్నికుల క్షత్రియ సంఘం బిల్డింగ్ కొరకు సిఆర్ఎస్ నిధుల నుంచి 50 లక్షల రూపాయలు సమకూర్చేందుకు నేను ప్రయత్నం చేస్తానని, ఒకవేళ అలా అవ్వలేని పక్షంలో విజయవాడలో అగ్నికుల క్షత్రియ సంఘం బిల్డింగ్కి ఎలా అయితే సహాయం అందిస్తున్నానో మీ సంఘం బిల్డింగ్కు 5 లక్షల రూపాయలను నేను సహాయం చేస్తానని సభాముఖంగా తెలియజేశారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా రాజకీయాలకు పార్టీలకు అతీతంగా సంఘానికి కట్టుబడి ఐక్యతతో ముందుకెళ్లాలని ప్రజలందరికీ తెలియజేశారు. అమలాపురం తాలూకా అగ్నికుల క్షత్రియ సంఘం సభ్యులు ఈ కార్యక్రమం అనంతరం మల్లాడి కృష్ణారావు గారిని గజమాలతో ఘనంగా సత్కరించారు.
మన డైరెక్టర్ గారు
అమలాపురం తాలూకా అగ్నికులక్షత్ర సంఘాల సమైక్య ఆధ్వర్యంలో జరుగు గౌరవశ్రీ మల్లాడి కృష్ణారావు గారికి స్వాగతం.
వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన అధ్యక్షులు, ఆ సంఘ అధ్యక్షులందరినీ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని
మొన్న సమారాధనకి వార్షికోత్సవానికి అంటే 7,000 మంది వచ్చారండి ఇక్కడికి.
ప్రతి సంవత్సరం డిసెంబర్ 1 సందర్భం చేస్తామండి.
అన్ని క్యాస్టులు అందరూ హాజరవుతారండి ఇక్కడ.
ఇది అమ్మవారు 1854 అని స్థాపితం. 170 సంవత్సరాల నుంచి ఉందండి అమ్మవారు ఇక్కడ. మన అగ్రి.
అందరికీ గోడిదిప్ప గ్రామానికి చెందినటువంటి వెర్రి గారు, అదేవిధంగా.
మన మల్లాడి కృష్ణారావు గారు, మరి ఆయన గురించి చెప్పుకోవడానికి ఒక బుక్ సరిపోదు. మేము అంటే దయచేసి రెండే విషయాలు మాట్లాడతాం. మేము అంతర్వేది కార్యక్రమాల్లో తరచూ ఆయన ఇబ్బంది పెట్టిన వ్యక్తుల్లో నేను ఒకరు కాబట్టి మీ ముందు ఉంచదలుచుకున్నాం. మన అంతర్వేది ఆలయ నిర్మాత కొప్పనాతి కృష్ణమ్మ గారి పేరు ప్రతిష్టలు తగ్గాలని కొంతమంది నాయకులు కుతంత్రం చేస్తే అటువంటి కుతంత్రాన్ని తిరిగి కొట్టి మన అగ్ని కులక్షత్రియ మనోభావాల ముందు తీసుకెళ్లిన మన అగ్ని కులక్షత్రియ లెజెండ్ మన మల్లాడి కృష్ణారావు గారు.
మరి
మల్లాడి కృష్ణారావు గారు అంటేనే అగ్నికుల క్షత్రియ ముద్దుబిడ్డ అని ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉంటారు. చెప్పడే కాదు, దానికి నిదర్శనం కూడా ఆయన చేసే పనులన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాల కాడి నుంచి ఏది చేయాలన్నా కూడా చిన్న పిల్లవాడి కాడి నుంచి పండు ముసలివాడి వరకు కూడా ప్రతి ఒక్కరితో కూడా ఎంతో ఆప్యాయతంగా మాట్లాడుతూ.
అనేక సమస్యలు మనకు అమలాపురం తాలూకా యొక్క సమస్యలు చాలా ఉన్నప్పటికీ కూడా పెద్దలందరినీ కూడా పాపం కష్టపడి అందరినీ పిలవడానికి వెళ్ళారు. అయినప్పటికీ కూడా అన్న మాట ప్రకారంగా ఇక్కడికి విచ్చేసిన మన మల్లాడి కృష్ణారావు గారు, ఎందుకంటే మాట ఇస్తే మడవ తిప్పడు, అలాంటి వ్యక్తి మన దగ్గరికి వచ్చారంటే మన సమస్యలు పరిష్కారం అవడం కోసం ప్రయత్నం చేస్తారు. ఈయన సామాన్యమైన కుటుంబంలో పుట్టినప్పటికీ ఆయన అంచెలంచెలుగా దేశ నాయకుడిగా ఎదగటం చాలా మనకి చాలా సంతోషకరం. ఎందుకంటే ఈవేళ మత్స్యకారుల యొక్క నష్టపరిహారం ఇస్తున్నారంటే ఓఎన్జీసీ వాళ్ళు మమ్మల్ని అందరినీ కూడా 5 సార్లు ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధానమంత్రి గారితో మాట్లాడి, అలాగే ఓఎన్జీసీ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారితో మాట్లాడి డబ్బులు ఇప్పించారు ఆయన. ఇది గొప్ప చరిత్ర. ఎందుకంటే ఏ గవర్నమెంట్ కూడా ఎక్కడా డబ్బులు ఇవ్వదు, తీసుకుని వచ్చారు. ఎందుకంటే మన అగ్నికుల క్షత్రియ యొక్క చరిత్ర ఇతర కులాలకు కూడా తెలియాలి, చేరదీయాలనే ఉద్దేశం చెప్పిన బుక్స్ ని మరి రిలీజ్ చేశారు. అందరూ కూడా 100 150 తీసుకొచ్చారు. తర్వాత మళ్ళా వస్తుంది కాబట్టి నాయకులందరూ ఇది చదవాలి, ఇది చదవాలి, చదివి మన చరిత్ర తెలుసుకోవాలి ముందు. ఇది అగ్నికుల క్షత్రియ యొక్క చరిత్ర తెలుసుకున్న తర్వాత ఎవరు మాట్లాడినా
పెనుపోతు లక్ష్మణరావు గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నామండి.
నరసింహమూర్తి గారు, నరసింహస్వామి.
నరసింహమూర్తి గారు,
ఈరోజు ఇక్కడ సమావేశమైన ముఖ్యంగా అమలాపురం తాలూకాకు సంబంధించి అగ్నికుల క్షత్రియులు వారి కోరిక మేరకు వివిధ జిల్లాల నుంచి వచ్చిన మరి సోదరి సోదరుమణులకు, ముఖ్యంగా మన కమ్యూనిటీ పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా ముందు మాట్లాడే పెద్దలు ఇక్కడున్న వారికి ఉండే ఇబ్బందుల గురించి, సంఘాలకు ఉండే ఇబ్బందుల గురించి అన్ని కూడా మాట్లాడి ఉన్నారు. సంఘానికి ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు మన కాంట్రిబ్యూషన్ ఉండాలి. మనం ఎలక్షన్లో కోట్లు ఖర్చు పెడుతున్నాం, 4 లక్షలు 5 లక్షలు ఇస్తే 10 మందికి ఉపయోగపడుతుంది అన్నది మరి చాలా మంది తక్కువగా కనపడుతూ ఉంది. వారు అందరూ కూడా వచ్చి నన్ను కోరడం జరిగింది, ఒక బిల్డింగ్ కి ఒక ఫ్లోర్ మీరు యానం నుంచి చేయించాలని అంటే ఒక ఇన్స్టాల్మెంట్ మొన్న మేము నవంబర్ 21వ తారీఖున 5 లక్షల రూపాయలు అగ్నికుల క్షత్రియ సేవా సంఘానికి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా 3 ఇన్స్టాల్మెంట్లు రాబోయే రోజుల్లో యానం అగ్నికుల క్షత్రియ సేవా సంఘం విజయవాడలో కడుతున్న ఆ బిల్డింగ్ కి ఒక ఫ్లోర్ అంతా కూడా మేము వేయాలని చెప్పేసి అనుకుని ఒక ఇన్స్టాల్మెంట్ 5 లక్షలు రిలీజ్ చేసాం మేము.
అలాగే ఇక్కడ అమలాపురంలో చెప్తూ ఉన్నారు, నేను ఇక్కడున్న ఎమ్మెల్యే కమ్ మంత్రిని అలాగే ఎంపీ తోటి కూడా నేను మాట్లాడి నాకు ఒక సంవత్సరం టైం ఇవ్వండి, మరలా మీరు వచ్చే సంవత్సరం ఈ వనభోజనాల కార్యక్రమానికి వచ్చేటప్పటికి మీరు అడుగుతున్న సిఎస్ఆర్ ఫండ్ నుంచి వాళ్ళ దగ్గర లెటర్ తీసుకుని నాకున్న పేరును ఉపయోగించి ఒక 50 లక్షల రూపాయలు దాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ప్రయత్నం చేయకపోతే, ప్రయత్నం చేసిన తర్వాత అవ్వకలేకపోతే మీకు ఆ సంఘానికి ఎలాగైతే ఇచ్చామో ఒక 5 లక్షల రూపాయలు యానం సంఘం నుంచి కూడా మీకు ఆ రోజునే మళ్ళా కార్యక్రమంకి వచ్చినప్పుడు ఒక 5 లక్షల రూపాయలు మీకు సంఘానికి కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. రేపు రాబోయే రోజులు కూడా గుడి విషయం కానీ కమ్యూనిటీకి సంబంధించిన విషయాలు కానీ తప్పనిసరిగా మీ అందరి అండదండలతోటే మీతోటే ఉంటానని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ చెప్పిన విషయాలు కూడా సీరియస్ గా ఆలోచన చేయండి. అందరూ ఐక్యతగా ఉండండి. ఏ ఇష్యూ అయినా సరే ఏదైనా ఇష్యూ టేకప్ చేసినప్పుడు ఈ పార్టీ వాడు చేశాడా ఆ పార్టీ వాడు చేశాడా అన్నది కాకుండా కమ్యూనిటీకి ఇది అవసరం అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా నిలబడవలసిన అవసరం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అలాగే మీ ముందున్న వాళ్ళకి రాబోయే రోజుల్లో ఏదో కొంత ప్రజాప్రతినిధులు కావచ్చు, ఏదో విధంగా కొంత అవకాశాలు మీకు రావాలని చెప్పేసి మీ వ్యక్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో నేను ఇచ్చే పిలుపుని తప్పనిసరిగా మీరు ఫాలో అవుతుండండి. మీరు చెప్పే సమస్యలకి నేను తప్పనిసరిగా ఫాలో అవుతానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ వ్యక్తిగా, మీ కృష్ణారావుగా, మీ అగ్నికుల క్షత్రియుడిగా మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటూ ఉన్నాను.
వాళ్ళ పెమ్మాడి సాయిబాబా గారు వాళ్ళ మిత్ర బృందం సన్మానం చేస్తున్నారు. మెమెంటో తోటి గజమాలతో కూడా.
సార్.